అంతేనా?
అధ్యక్ష, కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఏర్పాటు కాగానే మంచి ఐఆర్ని ఇస్తామని చెప్పారు అధ్యక్ష. ప్రభుత్వం ఏర్పడి సుమారుగా పదహారు నెలలైంది, గడువు పూర్తయి రెండు సంవత్సరాలు అవుతా ఉంది. అయినా ఇప్పటి వరకు ప్రభుత్వం ఐఆర్ గురించి ఆలోచన చేయట్లేదు అధ్యక్ష. అలానే ఆరు నెలల లోపు పిఆర్సీ ఇస్తామని కూడా చెప్పున్నారు. పిఆర్సీ కమిషన్ కూడా ఇంకా ఏర్పాటు చేయలే. ఒకవేళ కనుక పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేస్తే అక్కడి నుంచి కూడా ఒక సంవత్సరం కాలం పట్టే అవకాశం ఉంది. మరి పిఆర్సీని ఎప్పుడు ఇస్తారో కూడా ఎంప్లాయీస్ అంతా ఎదురు చూస్తూ ఉన్నారు అధ్యక్ష. అలానే డిఏల విషయం కూడా దేశంలో ఎక్కడా కూడా లేనట్టుగా మన దేశంలో ఇప్పుడు మన రాష్ట్రంలో నాలుగు డిఏలు పెండింగ్లోకి వచ్చాయి అధ్యక్ష. ఆరు నెలలకు ఒకసారి ఇవ్వాల్సిన డిఏలు పదహారు నెలలైనా కూడా ఇవ్వలేదు కాబట్టి టోటల్గా నాలుగు డిఏలు పెండింగ్లోకి వచ్చాయి అధ్యక్ష. అలానే పాత బకాయిలు కూడా చెల్లిస్తామని చెప్తున్నారు. కానీ పాత బకాయిలు తీర్చకపోగా కొత్త బకాయిలు కూడా సుమారుగా ఈ రోజుకి ముప్పై వేల కోట్లకి పాత బకాయిలు కూడా పెరిగిపోయినాయి అధ్యక్ష. కాబట్టి తక్షణమే పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలు, అలానే ఆలస్యం చేయకుండా చెప్పిన మాట ప్రకారం థర్టీ పర్సెంట్ ఐఆర్ను వెంటనే పన్నెండవ పిఆర్సీని అమలు చేయడానికి కావాల్సినటువంటి చర్యలను వీలైనంత త్వరగా ముప్పై వేల కోట్ల ఉద్యోగస్తుల బకాయిలను వెంటనే విడుదల చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.